గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. వివేకానంద రెడ్డి గారి భార్య అయినటువంటి సౌభాగ్యమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దు అనేది వ్యాఖ్యలు చేయడం జరిగింది. గతంలో వైఎస్ సునీత గారు కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. అయితే దీని వెనుక గల కారణాలు ఏంటి అనే విషయాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈరోజు వివేకానంద రెడ్డి గారి వర్ధంతి సార్. అయితే సౌభాగ్యమ్మ గారు ఏమన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దు. ఎందుకు రీజన్ అంటే వివేకానంద రెడ్డి గారిని ఎవరైతే హత్య చేశారో ఆ హంతకుల్ని ఈయన రక్షిస్తున్నారు, ఈయన కాపాడుతున్నారు, అందుకే ఇన్ని సంవత్సరాలుగా కేసు ముందుకెళ్ళట్లేదు, ఎటువంటి న్యాయం జరగట్లేదు అని అయితే ఆవిడ వ్యాఖ్యానించడం జరిగింది. మళ్ళీ ముఖ్యమంత్రి అయితే కూడా ఇంకా అరాచకాలు పెరిగిపోతాయి అనే ఉద్దేశంగా ఆవిడ మాట్లాడారు. గతంలో వైఎస్ సునీత గారు కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి. అలాగే మనం చూసుకుంటే షర్మిల గారు కూడా ఆయనకి వ్యతిరేకంగానే ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ రోజు ఆత్మీయ సమ్మేళనం పెడుతున్నప్పుడు కూడా వీళ్ళందరూ కలుస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే పోరాడుతున్నారు. సో అంటే ఈవిడ వ్యాఖ్యలు చేయడానికి అసలు అసలు కారణం ఏంటి? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు వీరందరినీ రక్షిస్తున్నారంటారా హంతకుల్ని?
All roads lead to Rome విన్నావా? All roads lead to Rome అంటారు. All fingers pointed towards Tadepalli palace, Jaganmohan Reddy.
Jaganmohan Reddy. Okay,
వేళ్ళన్నీ కూడా ఆయన వైపే చూపబడుతున్నాయి. వివేకానంద రెడ్డి హత్య జరిగి ఐదేళ్ళు అయిపోయింది, ఇప్పుడు ఆరో ఏడాది. ఇప్పటికీ హంతకులది ఒక మిస్టరీ, సిబిఐ దర్యాప్తు ఒక ప్రహసనం. దర్యాప్తు సంస్థలు, న్యాయస్థానాలు ఏ విధంగా ఇక్కడ తప్పుదారి పట్టిస్తున్నారు, జాప్యం చేస్తున్నారో, హంతకుల యొక్క తెలివితేటలు, హంతకుల యొక్క కరడుగట్టినటువంటి మనస్తత్వం మనకు కనపడతారు. అందుకే సునీత కూడా ఇక ప్రజా కోర్టులోనే తేల్చుకుంటానని మొన్న ఢిల్లీ ప్రెస్ మీట్లో చెప్పింది.
ఎస్,
ఇవాళ సౌభాగ్యమ్మ వివేకానంద రెడ్డి భార్య కూడా అదే మాట అంటోంది. తన కూతురు ఒంటరి పోరాటం చేస్తోంది, సునీత చెప్పిన మాటలు వాస్తవమే, హంతకులకు సంరక్షణ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు అనేది ఇవాళ తల్లి కూతురు ఇద్దరు ఒకే మాట చెప్తున్నారంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి చెల్లి, సొంత చెల్లి షర్మిల కూడా అదే అంది.
అవును,
ఏమని? ఆస్తుల కోసం జరిగిన హత్య కాదది, కడప లోక్సభ సీటు కోసం జరిగిన హత్య. అసలు ఆస్తి కోసం మా బాబాయిని ఎందుకు చంపుతారు? ఆస్తి మా బాబాయ్ పేరు మీద లేదు, సునీత పేరు మీద ఉంటే సునీత భర్త ఇన్వాల్వ్మెంట్ ఎందుకు ఉంటుంది? తండ్రిని కూతురు చంపుతుందా, చంపిస్తుందా? ఎవరైనా కామన్ సెన్స్లో మనం ఆలోచిస్తే, అంటే బాధితులు సునీత, సౌభాగ్యమ్మ. వివేకానంద రెడ్డి హత్య వల్ల అనాథలైంది వాళ్ళు. ఎవరు? తల్లి కూతురు ఇవాళ రోడ్డు మీదకి వచ్చారు. ఇవాళ వర్ధంతి అయితే ఆయన ఆత్మీయ సమ్మేళనం వివేకానంద రెడ్డిది పెట్టాలనుకుంటే పులివెందుల్లో కళ్యాణ మండపం ఇవ్వలేదు.
అడ్వాన్స్ కూడా చెల్లించారు, ఇచ్చారు. ఇచ్చిన దాన్నే మళ్ళీ తర్వాత మాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయని ఆ కళ్యాణ మండపం వాళ్ళు చెప్పారంటే దాని వెనక ఎవరున్నారు
ఓకే, సో ఇవి ఇలాంటి మీటింగ్స్ కూడా చేసుకొని ఇవ్వట్లేదు అంట.
అంటే ఏంటి? వివేకానంద రెడ్డి వర్ధంతి సభ జరుపుకోవటానికి పులివెందుల్లో చోటు లేదా? వివేకానంద రెడ్డి అక్కడ ఎమ్మెల్యే ఎన్ని మాటు, వివేకానంద రెడ్డి అక్కడ ఎంపీ ఎన్ని మాటు. వైఎస్ వివేకానంద రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి తమ్ముడి కుటుంబానికి ఈ పరిస్థితి వచ్చుద్దని పాపం రాజశేఖర రెడ్డి కూడా అనుకుని ఉన్నాడు. ఇలా తల్లి తమ్ముడి భార్య, తమ్ముడి కూతురు ఇట్లా రోడ్ల పాలవుతారని వాళ్ళ అన్నదమ్ములిద్దరి మధ్య చక్కటి ఇది ఉండేది, రామలక్ష్మణుల్లాగా ఉండేవాళ్ళు. ఏది అన్న లోక్సభకి వెళ్తే తమ్ముడు అసెంబ్లీకి వచ్చేవాడు, అట్లా వైస్ వర్స అన్నమాట. అన్న గనక అసెంబ్లీకి వచ్చాడనుకో తమ్ముడిని లోక్సభకు పంపే పరిస్థితుల్లో ఒక ముప్పై ఏళ్ల రాజకీయం నడిచింది. ఏది? రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి. వివేకానంద రెడ్డి బతికుండగా ఆయన మీద ఇలాంటి చెడ్డ పేరు, ఇలాంటి నిందలు వేయలేనాళ్ళు చనిపోయి నాకు వేశారు. అయ్యో పుంఖాను పుంఖాలుగా రాజశేఖర్ రెడ్డి పెట్టిన పత్రికలోనే రాజశేఖర రెడ్డి తమ్ముడు గురించి అసభ్యంగా రాతలు.
అవును.
రాజశేఖర్ రెడ్డి మీడియాలో ఎక్కడైతే ఆయన బొమ్మ ఉండి ఆ బొమ్మలో పూలు జల్లే మీడియా ఉంది, దాంట్లో రాజశేఖర రెడ్డి తమ్ముడు గురించి ఆయన ఏంటి అసాంఘిక కార్యకలాపాల గురించో లేకపోతే అతని పెళ్ళిళ్ళ గురించో అతను ఒక స్త్రీలోలుడుగా చిత్రించే ప్రయత్నం ఆయన బతికుండగా చెప్పలేకపోయారు. రాజశేఖర రెడ్డి ఉంటే ఇది జరిగేదా అంటే ఇవాళ సునీత పరిస్థితి ఏ ఆడబిడ్డకి రాకూడదు, సౌభాగ్యమ్మ పరిస్థితి ఏ మహిళకి రాకూడదు అనమాట. ఒంటరి పోరాటం చేస్తోంది సునీత. అదే
అవును సార్, అంటే ఆవిడ ప్రాణహాని ఉందని కూడా కొంచెం సెక్యూరిటీ పెంచమని కూడా అడగడం జరిగింది షర్మిల గారు. అయితే
అసలు ఆమె ఇచ్చిన ఫిర్యాదులు, ఆమె పెట్టిన కేసులు కూడా అక్కడ రిజిస్టర్ చేయట్లేదు.
చేయట్లే. ఆహా, ఓకే.
ఎక్కడ అక్కడ పోలీస్ స్టేషన్లో కేసులు తీసుకోక వాళ్ళు ఏం చేస్తున్నారు, తెలంగాణ వచ్చి కేసులు పెడుతున్నారు. ఇప్పుడు సౌభాగ్యం ఇవాళ మాట్లాడిన మాటలు మనం చూస్తే తన కొడుక్కి ఓటేయద్దంది, తన కొడుకు పార్టీని ఓడించమంది, ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అయితే హంతకులకు శిక్ష పడదని వాళ్ళు చెబుతున్నారంటే ఇప్పుడు సౌభాగ్యమ్మ మాటలు ఇవాళ ప్రజల్లో చర్చనీయాంశమయ్యాయి.
ఎస్ సార్, అవును.
ఏది ఆమె ఏమడుగుతోంది, మర్డర్ ఎప్పుడో రాత్రి రాత్రి జరిగితే, తెల్లవారుజామున జరిగితే అర్ధరాత్రి జరిగింది ఆ మర్డర్ ఎప్పుడో. మరి జగన్మోహన్ రెడ్డి హత్య సంఘటన ప్రదేశానికి రావడానికి కానీ చిన్నాన్న మృతదేహాన్ని చూడటానికి కానీ సాయంత్రం దాకా ఎందుకు రాలేదని అడిగింది.
ఓకే.
ఉదయం నుంచి సాయంత్రం దాకా జగన్మోహన్ రెడ్డి పులివెందులు ఎందుకు రాలేకపోయాడు? హెలికాప్టర్లో రావచ్చు కదా, రోడ్డు మార్గాన అది కూడా నాలుగు ఐదింటికి రావటం ఏంటి అనే ప్రశ్న సొంత చిన్నమ్మ ప్రశ్నించిందంటేనే అక్కడ మనకు అర్థమవుతుంది.
అవును. ఎస్, విభేదాలు చాలా తారాస్థాయిలో ఉన్నాయి.
విభేదం కాదు అక్కడ, అదేంటంటే అది వాస్తవాలు, వాళ్ళు కోరుకుంటుంది నిజాలు. ఎవరు హత్య చేశారో అది బయట పెట్టండి. ఇప్పుడు ఆమె ఏమంది సౌభాగ్యం ఇంకో మాట, ఓకే సునీతను నా కూతురు అల్లుడే హత్య చేశారంటున్నారు కదా, పిలిపించండి, విచారించండి, వాళ్ళిద్దరిని శిక్షించండి అంటోందన్నమాట.
అంటే హంతకులు ఎవరైనా తొందరగా తేల్చేయండి.
ఇప్పుడు సునీతని అరెస్ట్ చేయకుండా, రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేయకుండా ఎవరన్నా అడ్డుకుంటున్నారా? వాళ్ళ చుట్టూ ఎవరన్నా కార్యకర్తలు చేరి వెళ్ళటానికి వీల్లేదు అంటలేదు కదా. అదే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయటానికి వెళ్తే సిబిఐ పోలీస్ కర్నూలు హాస్పిటల్ దగ్గర ఏం జరిగింది? అదుపులోకి తీసుకొని ఇచ్చారా? ప్రశ్నించనిచ్చారా? మొత్తం అక్కడ వేల మంది కార్యకర్తలు, పోలీస్ వీళ్ళందరికీ అండగా వాళ్ళు నిలబడి అరెస్ట్ చేయటానికి వీలు లేకుండా ఆ రోజు తల్లి గుండెపోటు వచ్చిందని ఆమెను హాస్పిటల్లో చేరిస్తే ఆ ఒక పెద్ద సినిమా చూసాం, ఒక డ్రామా చూసాం. ఎందుకు అవినాష్ రెడ్డిని అరెస్ట్ కానీయకుండా ఆ రోజు కాపాడింది ఎవరు?
సో అందుకనే ఆవిడ హంతకులు దొరకరు అనే ఉద్దేశంగా జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఓటేయద్దన్నారు.
ఎస్పీ కూడా అదే కదా, ఏమన్నాడు, నేను రక్షణ కల్పించలేని పార్లమెంటు సూపరింటెండెంట్ అన్నటువంటి పోలీస్ సూపరింటెండెంట్.
ఎస్,
ఇప్పుడు సిబిఐ అరెస్ట్ చేయటానికి వస్తే ఎక్కడైనా ఏ జిల్లాలో అయినా ఏ ఎస్పీ అయినా ఆ విధమైన సమాధానం ఇస్తారా?
డెఫినెట్లీ ఇవ్వరు. ఎస్
సోషల్ మీడియాలో పోస్ట్ నువ్వు పెట్టావనుకో, మీ ఇంటి మీద దూకుతున్నారు వందల పోలీసులు. ఏది ఎవరు ఎవరు సోషల్ మీడియా పోస్ట్ షేర్ చేసినా వాళ్ళని అరెస్ట్ చేయటానికో వాళ్ళని తీసుకుపోవటానికో. అచ్చెన్నాయుడు ఇంటి మీదకి ఎంతమంది పోలీసులు వెళ్ళారు అరెస్ట్ చేయటానికి? అతను ఎవరో బందిపోటులాగా బందిపోటుని తీసుకెళ్ళడానికి వచ్చినట్టుగా వందల పోలీసులు చుట్టూతా నిమ్మల అనే గ్రామంలో అచ్చెన్నాయుడు ఇంటి చుట్టూతా మోహరింపజేసి ఆయన అరెస్ట్ చేసి ఏ విధంగా నాకు ఆపరేషన్ చేయించుకున్నాను అన్నా కూడా, పైల్స్ ఆపరేషన్ ఏదో రక్తం పడుతున్నటువంటి పరిస్థితుల్లో అతన్ని ఎక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి గుంటూరు దాకా తీసుకొచ్చారే వందల మంది పోలీసులు అచ్చెన్నాయుడిని. ఏదో అది అవినీతి నేరం, అది కూడా రుజువు కాలేదు, అసలు అది కొట్టేసే పరిస్థితి. అలాంటి కేసులో ఒక పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రిని అలా తీసుకొచ్చినప్పుడు మరి అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా ఎలా ఆపారు?
ఎస్, మొత్తానికైతే కాపాడుతున్నారంటారు.
మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుని ఎలా అరెస్ట్ చేశారు? నంద్యాలలో ఆయన కళ్యాణ మండపంలో బస చేస్తే ఆయన నిద్రపోనీయకుండా చుట్టూ పోలీసులు మోహరించి ఏ విధంగా మరి ఆయన అక్కడి నుంచి ఎక్కడ దాకా తీసుకొచ్చారు? గుంటూరు దాకా రోడ్డు మార్గాన్ని తీసుకొచ్చారే. ఒక హత్య కేసులో ఏ ఎయిట్ నిందితుడు అవినాష్ రెడ్డిని అరెస్ట్ కానీయకుండా మరి అదే పోలీసు ఎలా ఆపగలిగింది? అదే కార్యకర్తలు అక్కడ ఉన్న అధికార పార్టీ మొత్తం గుమిగూడి ఎమ్మెల్యేలు అరెస్ట్ చేయడానికి వీల్లేదని అంటే ఇదంతా ఇవాళ ప్రజల్లో చర్చనీయాంశం. ఏ వివేకానంద రెడ్డి హత్య కేసుని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడో ఇప్పుడు అదే వివేకానంద రెడ్డి హత్య కేసు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి పీఠం మీద నుంచి కూలదోసే పరిస్థితి వచ్చింది.
సార్, అయితే మనం ఒకసారి గమనిస్తే వివేకానంద రెడ్డి గారు చనిపోయి ఐదేళ్ళు అవుతుంది. సో ఆయన వర్ధంతి ఈరోజు. అయితే ఇప్పటికీ ఒక కొలిక్కి అయితే రాలేదు. అప్పట్లో చాలా చర్చ జరిగింది, ఇప్పుడు కూడా ఇంకా జరుగుతూనే ఉంది ఆయన హత్య మీద. రాజకీయంగా ఎక్కువగా చూసుకుంటే మనం రాజకీయ రంగు పులుముకుంటున్నాయి మరణాలు అయితే ఏంటి. ఇప్పుడు రీసెంట్గా గీతాంజలి అనే ఒక ఆవిడ సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల చనిపోయారు అని అయితే మనకి వార్తలు వినిపిస్తున్నాయి. సో ఈవిడ మరణం వెనక కూడా చాలా రాజకీయం తిరుగుతుంది, ఒకళ్ళ మీద ఒకరు తోసుకుంటున్నారు. అంటే ఏంటి, ఏపీలో శవ రాజకీయాలు జరుగుతున్నాయి అంటారా?
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంకొక ఎన్నిక ఇంకో ముప్పై రోజుల్లోనే ఇప్పుడు జరుగుద్ది. ఈ ముప్పై రోజుల్లో మరి ఇంకా ఎన్ని శవాలు పడతాయో, ఎన్ని శవాల మీద రాజకీయాలు చేస్తారో మనకి
మనకి వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి శవ రాజకీయాలు చేస్తున్నారు అని.
ఇప్పుడే ఇలా ఉందంటే నేను అనేది సరే అయిపోయింది ఏదో అయిపోయింది, గీతాంజలి ఇక మళ్ళీ తిరిగి రాదు. గీతాంజలి మృతి మీద రాజకీయం చేశారు, సరే ఆ కుటుంబం ఇవాళ రోడ్డున పడింది, ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు. అలాంటి గీతాంజలి కాదు, ఇప్పుడు ఈ నెల రోజుల్లో ఇంకెన్ని గీతాంజలిలు వస్తారు? ఈ నెల రోజుల్లో మళ్ళా వివేక హత్య కేసు లాంటి ఇంకేమైనా జరిగే అవకాశాలు ఉన్నాయా? ఇది జనం భయపడుతున్నారు. రాజకీయం కోసం హత్యల, మీ అధికారం కోసం ప్రజల ప్రాణాలతో చెలగాటాలా, శవాల మీద పేలాలు ఏరుకోవటం అంటే ఇదే కదా. అంటే ప్రజలు మేల్కోవాలి. ఈ హత్య రాజకీయాల పైన ప్రజలే కన్నెర్ర చేయాలి. ఈ శవ రాజకీయాల పైన కన్నెర్ర చేయాల్సింది ప్రజలన్నమాట. ప్రజల్లో మార్పు రానంతకాలం ఈ నేరస్తుల యొక్క ఈ అరాచకాలు ఇలాగే కొనసాగుతాయి. ఎప్పటికైనా సునీత కూడా అదే కోరుకుంది కదా, నేను ఐదేళ్లుగా పోరాటం చేస్తున్నాను, గల్లీ నుంచి ఢిల్లీ దాకా తిరిగాను, నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర నుంచి ఢిల్లీ సుప్రీంకోర్టు దాకా ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. ఒక ఆడబిడ్డ పోరాటం. ఆమె ఒక డాక్టర్, ఇవాళ కూడా చెప్తోంది. ఏమని చెప్తోంది? కడపలో పెట్టుకున్నారు ఆ వర్ధంతి సభ, పులివెందుల్లో కళ్యాణ మండపం ఇవ్వకపోతే మా నాన్న నా దగ్గరే ఉన్న అమెరికాలో బతికేవాడు కదా, నేను అసలు ఇండియా రాకుండా అమెరికాలోనే ఉండుంటే, మా నాన్న నా దగ్గరకు వచ్చి అక్కడే కనుక ఉండుంటే నేను నా కుటుంబం చక్కగా ఉండేది కదా. ఇవాళ తండ్రిని కోల్పోయినటువంటి ఆ కూతురు ఆవేదన.
Yes sir.
ప్రజా కోర్టుకి ఇవాళ సునీత రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కోర్టుల్లో న్యాయం జరగకపోవటం, దర్యాప్తు సంస్థలు నిగ్గుదెల్చకపోవటం. తను ఒకటే అడుగుతోంది, ఇలాంటి క్రైమ్ ఇంకొకటి జరగటానికి వీల్లేదు, ఈ హత్య రాజకీయాలకి ముగింపు పడాలి, తనకు జరిగిన అన్యాయం మరో ఆడబిడ్డకు జరగకూడదని, ఇది గనక వదిలేస్తే ఇప్పుడు ఇలా చేసిన వాళ్ళు ఇంకా బరి తెగించి ఎన్ని హత్యలైనా చేస్తారు, దీనికి అడ్డుకట్ట పడాలనే సునీత పోరాడుతోంది. సినిమాల్లో చూశాను, ఇప్పుడు నిజ జీవితంలో చూస్తున్నాను. చంపినాళ్ళు మన చుట్టూతానే తిరుగుతూ ఉంటారు. రాత్రి రాత్రి పదకొండు నలభై దాకా మీ చిన్నాన్న నాతో పాటు ఉన్నాడు, ప్రచారం చేశాడు అని అవినాష్ రెడ్డి నా చుట్టూ తిరుగుతూనే చెప్పాడు. హంతకులు ఇలా మన చుట్టూతోనే తిరుగుతూ ఉండటం గతంలో సినిమాల్లో చూసాము, ఇప్పుడు నిజ జీవితంలో చూస్తున్నాను అని సునీత చెప్తోందంటే భారతదేశంలో చట్టం, న్యాయం ఏ విధంగా దిగజారిపోతున్నాయనే దానికి వివేకానంద రెడ్డి హత్య కేసే దృష్టాంతం.
ఓకే సార్, మొత్తానికైతే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఐదేళ్ళు అవుతుంది, ఇంతవరకు ఎటువంటి కొలిక్కి రాలేదు. సో ఇప్పటికైనా వివేకానంద రెడ్డి గారి హంతకుల్ని, అలాగే గీతాంజలి మరణం వెనుక ఎవరైనా ఉంటే ఆ దోషులను కూడా కఠినంగా శిక్షిస్తే, వీలైనంత తొందరగా చర్యలు తీసుకున్నట్లయితే ఇలాంటివి మళ్ళీ జరగవు అని అయితే ఆశిద్దాం. Thank you so much sir.
నమస్తే.